బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారికి కమిటీ వారి తరపున శాల్వాతో చిరు సన్మానం. రైట్, thank you. ఎలాలిగా వద్దు మీకు విజిల్ కొట్టేటప్పుడు ఇప్పుడు రావచ్చా? ఏం అటు పోలేవా?
వల్ల మొత్తం చెట్లే.
విజిలు.
బీవీకేఆర్ బుల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. లైన్లు చూసుకుంటానండి అపక్క. పట్టే మార్చే సినిమానే ఆశామస్య కాదు, పరమాణం బయట పడుతుంది. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానానికి వెనుకబడి, 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా కూడా 4 సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. ఐదవ స్థానానికి 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కెవ్వు కేక.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయండి, గమనించుకోవాలి మళ్ళీ ఒకసారి. సినిమా సినిమా పడుతుంది ఇప్పుడు. ఓ పెద్ద సైడ్ దొరుకున్నాయా? నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. 25 రౌండ్లు పూర్తి చేసుకున్నాయండి, గమనించుకోవాలి. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. తిరిగిన తర్వాత నీళ్లు పోయాకండి ప్లీజ్, మరీ మరీ చెప్తున్నాం, అర్థం చేసుకోండి. అబ్బో పక్కకేసాడు. సైడ్ వన్, సైడ్ వన్ ఎక్కడ ఉన్నా వాళ్ళు బొడ్డల లైన్ గమనించుకోవాలా. సున్నం కరపడా లేదని ఆ పక్క తోలేదు. ఏ ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ వెనకబడి ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగే, మరీ చెప్తున్నా గమనించుకోండి, సమాన దూరాన్ని లాగే అని గమనించుకోవాలి. ఆ 50 అడుగుల పడుతుంది సినిమా. కొత్త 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 ఉడికొస్తుంది బయటికి పరమాన్నం.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా కనుక్కున్నారు వాళ్ళు. తొక్కు ఏకా తొక్కు అన్ని బయట పడతాయి. ఇంకా రసం, సాంబార్లు, పరమాన్నం అన్ని పడతాయి బయట. ఏమది ఛార్జింగ్ తగ్గిపోతుంది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి. మరీ మరీ చెప్తున్నా, 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి. ఉన్ని ఉన్ని 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆన్య పెట్టుకోండి దూరంగా, జాగ్రత్త, కొలత కావాలి మనకు. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎట్లా పోతారు ఒక నిమిషాల అయిపోతున్నాయి నీ.
మీరేం చేస్తున్నారు మళ్ళా? నేనంటే సెల్లు
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నువ్వు మాట ఆన్ చేసావు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బీబీకేఆర్ బోల్, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి. కేకలయ్యాల, విజులు కొట్టాలా రైతు సోదరులారా.
ఏకా ముడ్డి వాగ్గొస్తున్నారు పోయి.
నీకెంతమందినా?
11వ రౌండ్. ఏం అట్లా ఉందా లేదా?
ఈ జత కేవలం తగ్గినారు. ఈ జత కేవలం తగ్గినారు. అంతకుముందు బాగా ఇచ్చారు.
ఎంతమంది వచ్చారు?
150, 200 అట్లా వచ్చినారు.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
150, 200 వచ్చే 500 మంది ఆ మంచికి ఎట్ట చూస్తున్నారు?
ఆయన నీళ్లు పోస్తుంటే ఆయన చూస్తూ కూర్చోబెట్టినారు.
ఎవరికి 500 పోలేదే.
ఆయన లేమని చెప్పండి, తిరిగి నాకు పోయొద్దని చెప్పినా ఏమది అల్లరా?
ఎవరు నాన్న చూద్దాం.
ఎవరు అయ్యాను?
వెనకలో మర్యాద ఉంటారా చెప్పండి.
ఎవరనేది?
చింటూ.
ఎవరన్నారు? నీతో మంచి నేను.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 4 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్లో. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మళ్లీ ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాటం చేయాలా? నా బయటికి వచ్చినప్పుడు నీళ్లు పోసుకోండి ప్లీజ్. తిప్పినాక కానీ ఎద్దులు రాడ్డు తీయక ముందు నీళ్లు పోయాకండి ప్లీజ్. పొద్దు నుంచి అట్లే నిర్వహిస్తున్నాం పోటీ కూడా, జాగ్రత్త ప్లీజ్, సహకరించాలి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా అరవిందనా, అరవిందనా ఎక్కడైనా కర్రలన్నీ పీకుతున్నారు. ఒకసారి అక్కడికి వచ్చి మీరు కొలతలు చూసుకోవాలి. మనం 50 కొట్టింటి కర్రలన్నీ పీకుతుంటే ఎట్లా? చూసుకోండి, దూరంగా పెట్టుకునేట్టుగా కొట్టించండి. రాయితున్నా ఎవరు పట్టించుకోలే చూడు. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది మరి. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగాయి 25 రౌండ్లు పూర్తి చేసుకున్నాయి, గమనించుకోవాలి.
సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. కొత్త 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 ఉడుకుతుంది. 15 నిమిషాలు. అయ్యో అన్నా చూడు చెప్తున్నా, ఇప్పుడే కడుపు రాకుండా ఏం లేదు. ఏది నీళ్లు వస్తున్నారు ముందే. నువ్వు అడిగోన్నా ఒకసారి నిలబడుకో. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి నాలుగవ స్థానానికి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎద్దులు రాకముందే వస్తున్నారేంది, కడపరాదనుకుంటున్నారా? నెక్స్ట్ జతలు వస్తే మీరు సైలెంట్ గా ఉండాలి, అప్పుడు జరగకూడదనే వద్దంటున్నాం మేము. బీవీకేఆర్ బోల్స్ భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానం 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 48 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. జీపీ చౌదరి బాల్స్ రావాలి.
చెన్నాడన్న హాయ్ అన్న. గోల చెన్నారెడ్డి గారు నాగాయపల్లి వారు హాయ్ అన్న.
జీపీ చౌదరి గారు రండయ్యా. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడతూరు మండలం, నంద్యాల వారి జిల్లా వారి జత కన్నా 2 నిమిషాల 9 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. అవకాశం ఉంది. 3, 4 స్థానాలు సమాన దూరాన్ని లాగా 25 రౌండ్లు పూర్తిగా లాగాయండి, గమనించుకోవాలి.
కార్తీక్ గారు హాయ్ అండి.
వెళ్ళే రౌండ్ 18వ రౌండ్. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 57 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. గట్టి పోటీనిస్తున్నాయి. కేకలు రావాలా, విజులు కొట్టాలా?
శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండపాలవారిపాలెం, ప్రాకమాను మండలం, గుంటూరు జిల్లా. రండి. 5 నిమిషాల సమయం. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేక! గట్టి పోటీనిస్తున్నాయి. కేకలయ్యాలా, విజులు కొట్టాలా రైతు సోదరులారా? 20వ రౌండ్ 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 20వ రౌండ్ 15 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాలకు 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ రౌండ్లో వెళ్ళే రౌండ్ 21వ రౌండ్. పోరాటం చేయాలా, ఛార్జింగ్ పెట్టాలా ఇప్పుడు ఇంకా ఫుల్గా. అప్పుడు కాదు, ఇప్పుడు తెలుస్తుంది. పరమాన్నాలు బయట పడతాయి కొత్త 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 ఉడికి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకొని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అనా ఆ పక్కవో లాస్ట్కి పో. ఈసారి బక్రీలతో పోస్తే మాత్రం ఎవరిని ఉపేక్షించేది లేదు. ఏం అరవిందన్న మలయనా ఏం చేస్తున్నావు నువ్వు? బక్రీలతో నీళ్లు పోస్తే ఒప్పుకుంటారా? ఏం చేతలు పోస్తే? 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాలకు 24 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి, ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి, అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. 2 నిమిషాలు ఉంది సమయం.
సేమ్ టైం ఛార్జింగ్ పెట్టాలని అంతే.
Bull racing club. Bull racing club.
23వ రౌండ్ 18 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకుని 3, 4 స్థానాల్లో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానానికి అవకాశం ఉన్నది. ఇప్పుడు కూడా కేకలేయాలా, విధులు కొట్టాలా, చప్పట్లు రావాలా రైతు సోదరులారా? మళ్ళీ లైన్ చూసుకోండి, ఒకసారి బార్డర్ లైన్ గమనించుకోండి.
Bye.
సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. కర్ర కర్ర ఎవరికాడుంది? ఓ కట్ట ఎవరికాడుంది? ఓ సామిశరణం ఇక్కడ చూడమన్నాయన మీ మళ్ళీ చూసుకుందరు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు 30 సెకండ్లు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. 20 సెకండ్లు. భూమా గోవర్ధన్ రెడ్డి గారు, బీవీకేఆర్ బుల్స్, బిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో జత లాగిన దూరము 5000 అడుగులు. 3, 4, 5 స్థానాల్లో 3 జతలు సమానంగా కొనసాగుతున్నాయి. ఉందిలే ఉందిలే యాడి మళ్ళీ గొడుగు ఎవరికి ఇచ్చినావు? అదే ఉందిలే, ఉందిలే ఉందిలే.